నమస్తే అండి, మాది గుండెపల్లి గోపావరం అండి. నేను డూఫ్లవర్ వాళ్ళది లక్ష్మీ ఫైవ్ ఫోర్ వెరైటీ అనేది మేము నీడు వేసాము, ఈ సంవత్సరం కూడా వేసాము. నీడు బాగుందని ఈ సంవత్సరం కూడా వేసాము. అదే మన సేటు గారు కంపెనీ వాళ్ళు వచ్చారు, ఎట్లా ఉంది ఏంది చూద్దామని. ఇవాళ ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఒకటి ఒకటో నెల నాలుగో తేదీ అండి. ఇవాళ ఈరోజు మన తోట ఇట్లా ఈ విధంగా ఉంది. కాపు మాత్రానికి సెట్టింగ్ వచ్చేసి ముప్పై నుంచి ముప్పై ఐదు పైన ఎబో వచ్చే విధంగా ఉన్నది. తోట కూడా నల్లికి తట్టుకోగలుగుతుందండి. వెరైటీ ఏంటంటే బొబ్బుని కూడా కంట్రోల్ చేయగలిగింది. మెయిన్ నల్లిని మాత్రానికి చాలా వరకు తట్టుకోగలిగింది. ఇప్పుడు కూడా లేత తోట ఉన్నట్టుంది. ఇప్పుడు మనకి ఈ తోట మొత్తం చూపిస్తారు చూడండి ఒకసారి. పై ఇగురు కూడా ఇప్పుడు వరకు కూడా నల్లిని తట్టుకొని అదే ఫస్ట్ నుంచి ఏ విధంగా అయితే వచ్చిందో అదే విధంగా ఉంది. ఇప్పుడు పైకి దాదాపు వేసి కూడా మూడు నెలలు దాటిందండి. వెరైటీ వెరైటీ విధంగా అయితే నెంబర్ వన్ వేసుకోవచ్చు. రైతు వారీగా ఎవరు అయినా సందేహపడకుండా వేసుకోవచ్చు. చుట్టుపక్కల మొత్తం ఏరియా వెరైటీలు వేసారు కానండి, మొత్తం నల్లంగా అయిపోయింది. నల్లి దాఖలాలు లేవండి. ఈ లక్ష్మీ పైపూర్ మాత్రానికి తట్టుకోగలిగింది నల్లిని. ముప్పై నుంచి ముప్పై ఐదు ఎబో వచ్చే విధంగా అనిపిస్తుంది మాకు.
ఇప్పుడు మీతో పాటు వేసుకున్న వాళ్ళందరూ కూడా అలానే ఉన్నాయా?
లేదండి, మాతో పాటు అంటే ఈ విత్తనం వేసిన వాళ్ళ వరకు పర్లేదు, వేరే విత్తనాలు మొత్తం చాలా వరకు నల్లంగా మడిచేసింది.
ఉమ్. ఉమ్. మొత్తం నల్లితోటి మొత్తం ఫస్ట్ కాపు కూడా రాలేదా అండి?
నల్లితో మొత్తం రాలేదండి.
ఓకే.
శ్రీరామ్ డబల్ టూ పక్కన వేసాం, అది కూడా బాగానే ఉంది.
ఓకే.
రైతులందరికీ నమస్కారం. ఈరోజు గుంటపల్లి గోపవరం అనే గ్రామానికి రావడం జరిగింది. ఇది గంపలగూడెం మండలం, ఎర్రిపాలెం మండలం.
ఎరుపలం.
మరి ఈరోజు జనవరి నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రోజు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది, గుంటపల్లి గోపవరం. మరి మీరందరూ ఒక అద్భుతమైనటువంటి విత్తనాన్ని చూడబోతున్నారు. ఆ రోజు ఏంటంటే గతంలో కొంత ఈ ఏరియాకు లక్ష్మీ ఫైవ్ ఫోర్ అనే విత్తనం వేయడం జరిగింది. మరి ఇది రెండవ సంవత్సరము. మరి ప్రతి ఒక్క రైతు కూడా మరి గతంలో కొద్ది ఒక ఆరు ఎకరం రెండు ఎకరాలు వేసుకున్నటువంటి రైతులు ఈరోజు సుమారు రెండు ఎకరాల నుంచి ఐదు ఎకరాలు పది ఎకరాలు వేసుకున్న రైతులు ఉన్నారు. ఎందుకంటే ఒక మంచి విత్తనాన్ని ఎన్నుకునే ముందు డూఫ్లోరా కంపెనీ వారి ఒక లక్ష్మీ ఫైవ్ ఫోర్ విత్తనం వేయడం జరిగింది. మీరు రైతులందరూ గమనించాలి. కాయ కలర్లో కానీ చివరి సైజు కానీ చివరి సైజు కూడా సేమ్ ఒకటే తీరుగా నాలుగు సెంటీమీటర్ల పొడుగు ఉంటుంది. కింద కూడా కలర్ కానీ మీరందరూ గమనించాలి. నల్లి కానీ వైరస్ కానీ బొబ్బ కానీ తట్టుకొని ఈ సంవత్సరం, ఎందుకంటే గతంలో అన్ని వేరే విత్తనాలు పోల్చుకొని చూస్తే కొంత ఈరోజు లక్ష్మీ ఫైవ్ ఫోర్ అనే విత్తనం నల్లి వైరస్ తట్టుకొని కొంత మంచిగా కా ఏపుగా దగ్గర కనుపుగా దగ్గర కనుపు కాయ కలర్ కానీ సైజు కానీ రావడం జరిగింది. ప్రతి ఒక్క రైతు కూడా గమనించాలి. ఎందుకంటే తోట ఒక్క దగ్గర చూపిస్తే అక్కడే కాయ బాగుంది, మీరు ఒక ఒక చెట్టు మంచి కాయ ఉన్నది చూపిస్తున్నట్టు. నేను ఇలాగ తిరిగి చూపిస్తాను, మీరు చూడండి. అద్భుతంగా కాసింది కాయ, కలర్లో కానీ సైజులో కానీ హైట్లో కానీ చూడండి. దగ్గర కనుపు చూడండి, చివరి సైజు కూడా చూడండి. నా హైట్ కూడా భుజానికి రావడం జరిగింది. కాయ సైజు చూడండి, గుత్తులు ఇట్లా గుత్తులు గుత్తులు కూడా పడటం జరుగుతుంది. మీరు ఎక్కడ చూసినా కాయ కలర్లో కానీ సైజులో కానీ చూడాలి. ఎందుకంటే రైతు కష్టపడి, ఎందుకంటే ఇత్తనం నారు పోసిన దగ్గర నుంచి మరి చెట్టు కాయ కాసినంత మటుకు ఒక చాలా కష్టంతో కూడిన పని. ఎందుకంటే ఈరోజు రైతు ఒక మంచి విత్తనం రాకపోతే, పంట పండకపోతే రైతు చాలా నష్టపోతాడు. ఎందుకంటే మిర్చి పంట చాలా కష్టతరమైన పంట. రైతులు కష్టపడి మంచి పండిస్తే మరి అతను సుమారు ఒక ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు వస్తే రైతు రైతు కుటుంబం బాగుంటుంది, మరి వారి ఊరు బాగుంటుంది, పది మంది రైతులకు కూడా మేలు చేయగలుగుతాడు. ఆ దృక్పథంతో ఈరోజు మేము వచ్చి గుంటపల్లి గోపవరం వచ్చి ఈ తోట చూడడం జరుగుతుంది. చూడండి, ఎక్కడ కూడా అద్భుతమైన కాయ, దగ్గర కనుపు, కలర్ కానీ సైజు కానీ చూడండి. ప్రతి ఒక్క రైతు కూడా ఒక మంచి విత్తనాన్ని ఎన్నుకోవాలి. మేము ఎక్కడ చూసినా కూడా ఇదే తీరుంది. కాయ దగ్గర చూడండి, కింద ఏ సైజు ఉందో చివరి కూడా అదే సైజు ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఒక మంచి విత్తనాన్ని ఎన్నుకోవాలని, కలర్లు కానీ సైజులు కానీ ఇట్లా గుత్తులు గుత్తులుగా కాయ ఒక అద్భుతంగా చూడండి. సైజు కూడా, గింజలు కూడా సుమారు వంద గింజల పైన ఉంటుందని రైతు కూడా వ్యక్తం చేస్తున్నారు. మరి గింజలు ఎక్కువ శాతం ఉంటే తూకానికి వస్తుంది. మరి తూకం వస్తేనే మరి ఎకరానికి ముప్పై నుంచి నలభై క్వింటాల దాకా వస్తుందని రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. దయచేసి ఒక మంచి విత్తనాన్ని ఎన్నుకోవాలని ఈ లక్ష్మీ డూప్లోరా వారి లక్ష్మీ ఫైవ్ ఫోర్ విత్తనాన్ని వేసుకొని ఇంకా మిగతా రైతులకు కూడా మేము ఎంతోమందికి ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేస్తున్నాం.
మిగతా రైతులు కూడా కొంత ఆలోచన ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే మేము చూపిస్తున్నటువంటి విత్తనం నమ్మకం కాదా అనుకుంటే సుమారు ఒక అరెకరం ఎకరానికి వేసుకోండి. నెక్స్ట్ ఇయర్ మీరు మీరే అడుగుతారు. మేము చాలామంది రైతులు అంటారు, ఈరోజు మేము మొత్తం ఐదు ఎకరాలు ఇదే విత్తనం వేసుకుంటే బాగుండు, మాకు భయపడి మేము కొంత విత్తనం ఒక ఎకరం మట్టుకు వేసుకున్నాం అని చెప్పేసి రైతు వ్యక్తం చేస్తుండు. ఇదే విత్తనం మేము ఐదు ఎకరాలు వేసుకుంటే చాలా బాగుండు ఇవాళ అని చెప్పేసి, ఎందుకంటే మిగతా విత్తనాలు వేసుకున్నారు, అవి నల్లి కానీ అవి కానీ తట్టుకోలేక అవన్నీ చెట్లు పోయాయి. మీ యొక్క లక్ష్మీ ఫైవ్ విత్తనం బాగుందని చెప్పేసి రైతులు వాళ్ళ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మీరు కూడా వేసుకోండి, కొద్దిపాటి వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇయర్ ఇంకా మీకు కావాల్సినంత వేసుకుంటారని కోరుతున్నాం. చూడండి కాయలు గుత్తులు చూడండి ఎలా ఉన్నాయి గుత్తులు, కాయ కానీ కలర్ కానీ సైజు కానీ.
అంత ఒకటే చెట్టు.
ఇది ఒక్కటే చెట్టు అండి. చూడండి ఒక్క చెట్టు ఎంత ఏపుగా ఉంటుందో చూడండి. చెట్టు హైటు హైట్ కూడా నా భుజాల దాకా వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీ ఫైవ్ విత్తనాన్ని మీరు కాకుండా మీరు మిగతా రైతులు కూడా తెలియజేసి ఒక మంచి విత్తనాన్ని ఎన్నుకోవాలని కోరుతున్నాను. చూడండి గుత్తులు కాయ ఏడ చూసినా ఇదే కాయ, గుత్తులు కాయ. రైతు చాలా సంతోషంగా ఉంది, ఇంత మంచి విత్తనాన్ని మీరు మాకు ఇచ్చినందుకు. లక్ష్మీ గణేష్ విత్తనం షాప్ వారిని ప్రతి ఒక్కరు కూడా వారు మీరు మంచి ఒక విత్తనాన్ని ఇచ్చారు మాకు అని చెప్పేసి తెలియజేస్తున్నారు, వాళ్ళ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. చూడండి గుత్తులు కాయ, ఆకుల నుండే కాయల నుండే చూడండి అద్భుతంగా చూడండి. ఇక్కడ ఇది చూడమ్మా, ఇది చూడండి కాయ, కాయ చూడండి ఎట్లా ఉందో ఒక్కసారి గమనించండి. కలర్లు, సైజు, హైట్ కానీ చూడండి. విత్తనం మామూలుగా లేదు, గుత్తులే కాయ. చూడండి కాయ, ఇది చూడండి చెట్టు కాయ చూడు, చివరి సైజు చూడండి, చూడండి ఎంత బాగుందో పొడుగు, చివరి సైజు కూడా పొడుగు చూడండి. నాలుగు ఇంచుల పైన, సుమారు నాలుగు ఇంచులు అంటే ఐదు ఇంచులు వస్తుంది కాయ కూడా పొడుగు. గింజ శాతం కూడా ఎక్కువ ఉంటుంది. ఇలాంటి విత్తనాన్ని ఎంచుకోవాలి. Lakshmi five four, Lakshmi five four అది విత్తనం.
Don't forget to hit like, share, and drop a comment below. Your support helps us keep bringing you great content. Thanks for watching and see you next time.